దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు వారిని వారి కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో వారు మన మధ్యలో ఉండడం ఎంతైనా మనందరికీ ఆశీర్వాదకరం.
క్రీస్తు పుట్టిన ఈ మాసంలో క్రైస్తవ సోదరులందరూ ఇలా ఆప్యాయంగా ఎంతో ఆనందకరంగా చూసుకున్న సెమీ క్రిస్మస్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి క్రైస్తవం అలవాటు లేకపోయినా నా పెళ్ళైన దగ్గర నుంచి అయితే కనుక క్రిస్మస్ ఒక మేజర్ పండుగగానే జరుపుకుంటూ ఉంటాం. యుఎస్ లో ఈసారి వాళ్ళు లేకపోయినా నా కుటుంబంలో మీతో జరుపుకుంటూ చాలా సంతోషంగా ఉందండి మీకు అందరికీ. సో ఈసారి వాళ్ళు లేరు, వాళ్ళతో జరుపుకోలేకపోతున్నాను అని కాదు, మీ అందరితో జరుపుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. Thank you అండి. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిశ్చయంగా ప్రభు ఇదిగో నాయన venigandla ramu గారిని బట్టి మీకు స్తోత్రాలు. ప్రియుడా, మీ హస్తాన్ని వారిపై ఉంచండి నాయన. ఈ నియోజకవర్గాన్ని ఇదిగో ప్రభువా చక్కగా తండ్రి పాలించడానికి, ప్రభువా ప్రజలకు తండ్రి చక్కటి శ్రేయస్సును అందించడానికి, ఈ ప్రాంతం అంతటిని సుభిక్షంగా నడిపించడానికి నాయన వారికి విశేషమైన కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ప్రభా, తండ్రి, ఈ మహిమార్థం చేయమని సెలవిచ్చిన దేవుడు కాబట్టి ప్రభా, ఈ మహిమార్థం జరుగుతున్న ఈ క్రిస్మస్ ఆరాధన బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అంటే నీకు స్తోత్రాలు. Glory in the name of the power of the Jesus. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. అనేక స్తోత్రాలు.